Audio Jungle.
Bharat माता की जय। भारत माता की जय। भारत माता की जय। पाकिस्तान मुर्दाबाद। पाकिस्तान मुर्दाबाद। पाकिस्तान मुर्दाबाद। पाकिस्तान मुर्दाबाद। हिंदुस्तान जिंदाबाद।
हिंदुस्तान हिंदुस्तान भारत माता की मार डालो साले को।
जिंदाबाद। जिंदाबाद। जय। पाकिस्तान वाले को।
मार डालो साले को।
पाकिस्तान वाले को।
अमर रहे, अमर रहे।
अमर रहे।
अमर रहे, अमर रहे।
अमर रहे।
जय जवान।
जय किसान।
जय जवान।
जय किसान।
हिंदुस्तान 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 पाकिस्तान मार डालो साले को।
जिंदाबाद। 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 मुर्दाबाद। पाकिस्तान वाले को।
मार डालो साले को।
पाकिस्तान वाले को।
भारत माता की भारत माता की
जय। जय।
भारत माता की
जय।
మధ్య జరిగిన యుద్ధం అందరికీ తెలిసి ఉంది. ఈ యుద్ధంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన చింతపూర్తి సాయిబాబా జిల్లా పల్లితాండకు చెందిన మురళీ నాయక్ గారు ఈ యుద్ధంలో అమరుడయ్యారు. అలా అమరుడైన ఈ కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ కుటుంబానికి ఆదుకోవాలని, అలాగే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ చెల్లెని లేదా వాళ్ళ తమ్ముడికి కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక స్థాయిలో ఉద్యోగం కల్పించాలని, అదే ఆ మురళీ నాయక్ స్థానాన్ని ఆ గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ మురళీ నాయక్ స్థానాన్ని ఆ తమ్ముడు లేదా వాళ్ళ చెల్లెకి ఆ స్థానంలో భర్తీ చేయాలని ఈ గిరిజన సంఘాల తరపు నుంచి కోరుకుంటున్నాం. అలాగే ఈ మురళీ నాయక్ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఆయనకి ఆ కుటుంబానికి 1 కోటి రూపాయలు నజరా ప్రకటించి ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించి, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో అలాగే ఆంధ్రప్రదేశ్ ఆ కుటుంబానికి ఏదో ఒక చోట ఇల్లు కట్టించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ గిరిజన సంఘాల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. మురళీ నాయక్, మురళీ నాయక్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. మాతా కీ మురళీ నాయక్, మురళీ నాయక్.